Upside down Ford F-150 vehicle యొక్క టైర్స్ ఎప్పటి వరకు అయితే భూమి మీద ఉంటాయో అప్పటి వరకు ఆ వెహికల్ అయితే స్టేబుల్ గా, స్టడీగా, స్ట్రేట్ గా ఉంటుంది. ఒకవేళ అలాగైతే టైర్స్ అయితే గాలికి వాటితో అతుక్కపోతున్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఒకవేళ నాలుగు టైర్స్ ఉల్టా అయిపోయినట్లయితే, వెహికల్ యొక్క బాడీ ఉల్టా అయిపోయినట్లయితే, ఫస్ట్ టైం దీన్ని చూసినప్పుడు మీరు అనుకుంటారు, ఎవర్రా వీడు బోల్తా పడిన కార్ను కూడా నడిపిస్తున్నాడు, మహానుభావుడే, కళాకారుడే అనుకుంటాం. కార్ అయితే బోల్తా పడింది కానీ అలా చక్కగా చేసుకోకుండా అలా అలా ఇలా వెళ్తున్నాడని మనకైతే ఒక పక్క ఆశ్చర్యంతో మనం ఒక పక్క కన్ఫ్యూజన్ లో పడిపోతాం. దీన్ని యునైటెడ్ స్టేట్ లో ఉండే ఒక వ్యక్తి తయారు చేశారు. 6 నెలల కష్టం, $6,000 ఖర్చు చేసిన తర్వాత దీన్ని తయారు చేశారు. ఈ ఉల్టా కార్ తయారు చేశాడు ఫోర్డ్ కంపెనీ యొక్క F-150 truck. 2019 లో బాగా ఫేమస్ అయిన ట్రక్లలో ఒకటి ఇది. 8 టైర్లు అయితే కనిపిస్తాయి మనకు, 4 పైకి 4 కిందకి. ఎప్పుడైతే వెళ్తుంటామో అక్కడ వాళ్ళందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు, అరే ఎలా నడుపుతున్నారా బాబు కింద పడి ఉల్టా బోల్తా పడిన కార్ అని. కొద్ది మంది హై అండ్ రిచ్ కార్లు, స్పోర్ట్స్ కార్ నడుపుతున్న వాళ్ళు కూడా ఈ కార్ ఏదో బాగుంది, ఉల్టా పడినా కూడా నడుస్తుంది అనుకోని హై అండ్ కార్ ని వదిలేసి కూడా మన కార్ ని నడపాలని చూస్తుంటారు. ఈ ఆటోమొబైల్ న్యూ ఇన్వెన్షన్ ని పోతున్న ప్రతిసారి జనాలు కళ్ళార్పకుండా దాన్నే చూస్తూ ఉండిపోతారు. రెక్ సెల్వెట్ అనే పేరున్న వ్యక్తి ఈ ఉల్టా కార్ ని తయారు చేశాడు. దీన్ని చూసినప్పుడు అయితే మనకు రెండు కార్లని ఉల్టా బోల్తేసి అతికించినట్లుగా మనకు అనిపిస్తుంది.